మా పాప అడిగిన డౌట్కి ఆన్సర్ మీరే చెప్పాలి. పానీపూరిలో ఒక పానీ పూరియే కదా ఉన్నాయి, కర్రీ ఎక్కడి నుంచి వచ్చింది అనేసి అడిగింది. నాకు కామెంట్ సెక్షన్లో మీ ఆన్సర్ చెప్పండి. ఇక్కడ మనవరాలు పానీపూరి అడిగితే అమ్మమ్మ ఏకంగా మొత్తం ప్యాకెటే కొని తెచ్చేసింది. పూరీలు అయితే ఉన్నాయి కానీ దీంట్లో కావాల్సిన కర్రీ రసం అయితే ఇంట్లో మనకు లేవు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. బంగాళదుంప బఠానీలు రెండు కలిపి నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లగా అయ్యేలోపు ఒక మిక్సీ జార్లోని కొంచెం కొత్తిమీర, పుదీనా, రెండు పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క వేసి మిక్సీ పట్టుకోవాలి, పక్కన పెట్టుకోండి. ఆ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఆ చింతపండు నానేలోపు కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఉడకబెట్టుకున్న బఠానీ దుంపలు ఉన్నాయి కదా, స్మాషర్తో స్మాష్ చేసుకొని కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, జీలకర్ర పొడి, చాట్ మసాలా, కారం కొంచెం వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు బాగా నానింది కాబట్టి దాని రసాన్ని తీసుకొని ఇప్పుడు ఈ కొత్తిమీర రసం ఉంది కదా దాంట్లో పోసేసుకొని కర్రీలో వేసుకున్న మసాలా మొత్తం ఈ రసంలోని వేసేసుకోవాలన్నమాట. ఉంటే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. లాస్ట్లో కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, మన పారి సారీ మన పానీపూరికి కావాల్సినవన్నీ రెడీ అయితే అయిపోయాయి. బయట ఉన్నంత టేస్ట్ లేకపోయినా ఓకే తినేయచ్చు అనమాట. ఇంట్లోనే బాగానే ఉన్నాయి. ట్రై చేయండి. Bye bye.